హలో ఫ్రెండ్స్, ఈరోజు uthappam ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. అయితే దీనికోసం మనం ముందు రోజు పిండి రుబ్బు పెట్టుకోవాల్సిన పని లేదు. జస్ట్ మార్నింగ్ మీరు అప్పటిదప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటే ఈ దోశలు లేదంటే ఊతప్పము చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ మనం ఇలా గట్టి అటుకులు, ఒక కప్పు గట్టి అటుకులు అని ఉంటాయి కదా, అవి ఒక కప్పు తీసుకోండి. వీటిని ఫస్ట్ మంచిగా శుభ్రంగా 1కి 2 సార్లు బాగా కడిగేసుకోండి. ఇలా కడుక్కొని మంచిగా నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు బాంబే రవ్వ, మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల పెరుగు, ఇంక పెరుగు కూడా వేసేసి తగినన్ని వాటర్ పోసుకొని మంచిగా మనకి ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక 10 లేదా 15 నిమిషాలు నాననిద్దాము. ఇలా నానితే మనకి ఆ వాటర్ అంతా మంచిగా అటుకులు మనము రవ్వ వేసినాం కదా అవన్నీ మంచిగా పీల్చేస్తుంది కాబట్టి ఒక 15 నిమిషాలు అట్లా నాననిద్దాం. సో చూసారు కదా, ఒక 15 నిమిషాలకి మంచిగా అంతా పీల్చేసింది. ఇప్పుడు వీటిని ఒక జార్లో వేసుకొని మంచిగా మెత్తగా కొన్ని వాటర్ వేసుకొని మంచి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం దోశ బ్యాటర్ ఎలా అయితే చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. సో ఇట్లా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకునే పిండిని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక 2 స్పూన్ల బియ్యం పిండి. ఈ బియ్యం పిండి వేసుకోవడం ద్వారా మనకి దోశలు అనేటివి మంచి ఈజీగా వస్తాయి, ఇంకా రావు అనే సమస్య ఉండదు. ఒకవేళ నేను ఒక చిన్న చిట్కా చెప్తాను, మీరు ఈ దోశే కాదండి ఏ దోశ వేస్తున్నా మీకు ఒకవేళ దోశలో రాలేదు అంటే అప్పుడు ఒక 2 స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేయండి, తప్పకుండా వస్తాయి, ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక చిన్న టిప్. సో చూసారు కదా, ఇలా కలుపుకున్న పిండిని మనం దోశ పెనం వేడైన తర్వాత చిన్న చిన్నగా ఊతప్ప స్టైల్లో వేసుకొని ఇప్పుడు దీంట్లో తురుముకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఉంటే మీ దగ్గర కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది పైన కూడా. ఇంకొక నిమిషం పాటు అట్లా కుక్ అయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే టర్న్ చేసుకోండి. నాకు కొద్దిగా రెండు వైపులా కాలితే నాకు ఇష్టం కాబట్టి నేను ఇలా రెండు వైపులా కాల్చుకుంటున్నాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే జస్ట్ ఒక వైపు అయినా కాల్చుకోండి. సో చూసారు కదా, ఇలా రెండు వైపులా కాలిన తర్వాత తీసుకోండి. ఇంక ఇప్పుడు నేను మీకు నార్మల్ దోశ కూడా వేసుకోవడం చూపిస్తున్నాను. ఈ పిండితో మీరు ఏ రకమైన దోశ అయినా వేసుకోవచ్చు. సో ఊతప్పాలైనా లేకపోతే నార్మల్గా దోశలైనా వేసుకోవచ్చు, మసాలా దోశ, ఇలా ఏ దోశ అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, జస్ట్ అట్లా దోశలు వేసుకొని ఆయిల్ వేసుకుంటే మనకు నార్మల్ రెగ్యులర్ దోశ రెడీ అయిపోతుంది.
చాలా పల్చగా వస్తాయి. సో చూసారు కదా ఎంత పల్చగా ఉందో. సో ఏ రకమైన దోశ అయినా వేసుకోవచ్చు ఈ పిండితో. సో ఇట్లే అన్నీ చేసుకున్నాను. ఇంకా మీరు దీన్ని పల్లీ చట్నీతో లేదంటే మసాలా, ఆలు మసాలా చేసుకుంటాం కదా, దాంతో అయినా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి. మంచిగా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. మనము అటుకులు మళ్ళీ పెరుగు వేసి గ్రైండ్ చేసినాం కదా, అందుకని చాలా సాఫ్ట్గా వచ్చాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. సో స్మూత్గా చూసారు కదా, జస్ట్ మనం ఎంత స్మూత్గా చినుగుతున్నాయో దోశలు, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. ట్రై చేయండి.